హలో అండి, welcome back to my channel mother of Mahidhar vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే మేము ఇచ్చిన RETURN GIFTS and మాకు వచ్చిన GIFTS బారసాలకి అనమాట, మమ్మీ బారసాలకి. సో మేము ఇచ్చింది అంటే బింది ఇచ్చాం అనమాట. దాంట్లో 2 చాక్లెట్స్ వేసి RETURN GIFTS అయితే ఇచ్చాము. అండ్ ఇది మా మామయ్య తీసుకొచ్చింది అనమాట మొలతాడు. ఇది మా అమ్మాయి వాళ్ళ మేనత్త, నా వదిన, వినయ్ వాళ్ళ అక్క తీసుకొచ్చింది అనమాట ఈ చైన్. అండ్ మా లాకెట్ వచ్చేసి వినయ్ చేశాడు. అండ్ ఈ పట్టీలు అయితే మా అక్క తీసుకొచ్చింది, అందుకే అది మొబైల్ కూడా సరి చేసి చూడండి. ఇప్పుడు మా అమ్మాయి ఒక 4 years పెట్టుకోవచ్చు అనమాట ఈ పట్టీలు అయితే. బాగున్నాయి, కానీ బారసాల రోజు పెట్టాను కానీ చాలా తాడు కట్టేసి పెట్టాల్సి వచ్చిందనమాట, పెద్దవైనాయి అని. కానీ పెట్టుకోవచ్చు, చాలా బాగున్నాయి పట్టీలు. ఈ రింగ్ అయితే మా అత్తయ్య తీసుకొచ్చింది, పురుగు వీడియోలో నేను ఇది కూడా పెట్టాను. సో ఇప్పుడు GIFTS అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ ఈ కప్ అయితే మా రాధికక్క వాళ్ళు ఇచ్చారనమాట, ఇంటి దగ్గర వాళ్ళు. ఫస్ట్ వాళ్ళే ఫోటో తీసింది మా అమ్మాయిని. ఆ ఫోటోనే ఫస్ట్ డే అది పుట్టంగానే తీసిన పిక్ని కప్ మీద ప్రింట్ వేసి ఇలా మా గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. నాకు అన్ని GIFTS అయితే గుర్తులేవు, అసలు ఎవరెవరు ఏమి ఇచ్చారనేది నాకు నిజంగా గుర్తులేదు. కొన్ని మాత్రం గుర్తున్నాయి, అవే చెప్తున్నాను నేను.
ఎక్కడికి వెళ్తాయి నాకు చెప్పలేదే.
ఆ టెడ్డీ బేర్ అయితే మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చారు. అండ్ నాకు నిజంగా గుర్తులేదు అసలు ఈ డ్రెస్సులు ఎవరు ఇచ్చారనేది. సో మీరు చూడండి. నేను చూపి ఓపెన్ చేసి మరి ఎవరు తెచ్చారో ఏంటో మనకైతే తెలీదు.
చూడమ్మా,
మేము మా RETURN GIFT అంటే బిందె మీద అయితే మా అమ్మాయి పేరు వనమావారి బారసాల కానుక వంగర సాన్విక అని వేయించామన్నమాట. ఇదే మా అమ్మాయి పేరు కూడా సాన్విక.
వేసుకునేట్టుంది.
జొబ్బాలు
నువ్వు చూపించేదేమన్నాక
ఊరికే ఒకటి ఓపెన్ చేసి చూపి,
చేయాల్సిందేనా?
ఒక్కడిది చాలు.
డ్రాయర్ కూడా పడుతుంది ఒకటి తీయబట్టి వాళ్ళతో సగం పడే మన తుళ్ళూరు దాకా.
అసలు
ఇది కూడా బాగానే ఉంది కదా,
నేను చూడలే, నేను బాగానే ఉంది మెత్తగా.
ఎండాకాలంలో పనికొస్తాయి మా అమ్మాయికి ఇవన్నీ.
నేను ఇచ్చిన గౌనే చెల్లి.
అయ్యానా?
అన్నీ అవే.
ఇదేంది దెబ్బలు లేవు దీనికి?
ఈ డ్రెస్ భలే ఉందిలే కానీ.
అమ్మాయిలు ఏం తెచ్చారు?
హెయిర్ బ్యాండ్స్ అన్నీ నేను తెచ్చుకున్నాయి, ఎవరు గిఫ్ట్ కాదు,
కావాలా వద్దా?
అవసరం లే, నేను తెచ్చుకున్నాయి.
ఆ పిల్ల పడుకోండి, నువ్వు ఆ పిల్ల ఇది ఎవరు తెచ్చారు తల్లు?
2 నెలలు వచ్చిన కానీ నిద్రపోదు.
ఏది?
వాళ్ళు ఇదేంది అసలు?
చిన్ని కుట్టించింది.
అది నేను కొన్న డ్రెస్,
మరి ఇది
అది నేను కొన్నదే.
ఎవరు పెట్టావా? పెట్టలేదా?
ఇదే అక్కడ తెచ్చిన డ్రెస్ అక్క.
ఎవరు? ఇదే ఇదేం డ్రెస్సే?
ఇదే మన పాసిన ఫంక్షన్ కొన్నా.
300 ఏముంది?
ఎందుకే 300 అసలు? అది ఎందులో ఏముంది?
అప్పుడు వచ్చాడు ఆయన తెచ్చింది.
ఇది ఎవరు తీసుకొచ్చారు? అక్కడే ఉంది, నేను చూసేదాకా కూడా. ఏమో మరి ఎవరు తీసుకొచ్చారు. బాగానే ఉంది ఇది కూడా. మరి డైపరు
నేను ఇందులో ఏం లేవా?
ఆ డ్రెస్సే నువ్వు అన్నావు ఇందాక.
ఏమని?
ఇదేమిటి? ఇది బాగానే ఉంది.
అది చీరాల.
సంజయ్.
చీరాల.
ఆ పిల్లతోటి ఏందమ్మా చేసేది? మన వంట ఇంటికి వెళ్ళి చేసిద్దంట ఆ పిల్లతో. ఇదెవరు? ఇది ఇంకా బాగుంది, చాలా ఉంది.
సంజీవని అక్క. సంజీవని అక్క.
మెత్త మెత్తగా ఉంది ఏదో ఒకటి. ఇది బాగుంది, కుచ్చులు కుచ్చులు.
అది నాగలక్ష్మి వదిన.
నేను తుడిచేసాను కదా బాబు నాది.
గౌను కూడా తెచ్చుకుంది. చేస్తున్నావా?
అదే ఫ్రేమ్, Photo frame.
ఏం ప్రేమ? Photo పెట్టుకోవాలా?
తిరిచి సరే.
బొమ్మ చూపి అమ్మ తెచ్చింది.
అందమైన బొమ్మ.
డైపరేనా?
మర్చిపోయా, డ్రాయర్ తీయమ్మ. ఏది బయటదా?
ఇదిగో మా ఇది ఏంది అందరు గౌన్లో తెచ్చారే.
IT ఆ డ్రెస్సులో పడి.
ఇదిగో
ఎక్కడ డైపర్ ప్యాకెట్?
తీసావా?
తీసా తీసా.
చెప్పలేదు అసలు ఆ డైపర్ ఇది.
అసలు ఇది వేస్తావా? ఏ
ఇది
బాటన్ లేదా అనగ.
మెత్తగా ఉంది.
ఈ ఎండాకాలం ఇవి మెత్త.
రేపు లేవు ఏంది ఫంక్షన్? అవి కూడా అప్పుడు వేద్దాం, అప్పుడు ఎత్తాం.
ఇదే బాగుంది జీన్స్.
జీన్స్ ప్యాంట్ వచ్చింది మా అమ్మాయికి, బాగుంది ఇది కూడా.
జీన్స్ మీ అమ్మాయి
అమ్మ ఉండు ఉండు, మళ్ళీ చూపి.
ఒక రోజు మళ్ళీ
4000 చెప్పారు. భలే ఉందిలే గౌన్ మాత్రం.
అప్పుడు 5,000 అయిద్ది, అప్పుడు 5,000 అయిద్ది.
అవును అయితే ఏం చేస్తాం, కొంట.
ఇదేంది? ఇది గౌనేనా? ఏంది ఎవరు రెండు ఒకే రంగు తెచ్చారు?
కాదు, ఇది పార్వతత్త తీసుకొచ్చింది. ఆ బాక్స్లో 3 సెట్లలో పట్టట్లేదని నేను దాంట్లో ఎవరు తెలియదు మా.
ఇదిగో డ్రాయర్ కూడా, యాంగిల్ కూడా వచ్చింది చక్కగా.
వినయ్ వాళ్ళ బాగుందా గౌన్ అది?
బాగుంది. ఎవరు
నేనే.
ఎప్పుడు కన్నా?
గౌన్ బాగుందంట, నేనే ఆ గౌను. కామెడీ చేస్తుందో చూడు.
ఈ పచ్చలేంది అన్నీ ఇది పారుతారా?
కాదు ఇదా అక్కలా ఎవరు మా తెచ్చారు మరి, కానీ అక్కలాంటిదే.
అక్కడ ఇంకేంది చూపినా?
అవసరం లేదు అది. బేబీ న్యూ బార్న్ సెట్ అందరికి తెలిసిందే అది. మీరు అది చూసి షాక్ అవుతారు.
ఇదెవరిది? వామ్మో, ఇది ఎంత ఉంది?
ఈ పారదత్త తెచ్చిన 3 ఆ రోజు బారసాల రోజు పెద్ద అయిపోతాయి అత్తయ్య అన్న.
ఎంత ఉండి ఉంటుంది? బాగా తెచ్చింది గౌన్లు.
అదిగో ఇంకోటి కూడా బాగుంది, అది కూడా
ఇంకోటి కూడా బాగుంది.
తీసావా?
తీసా.
బాగా తెచ్చింది.
బాగుంది.
ఇది కూడా బాగుంది కదా, మూడు తెచ్చింది. ఆ గ్రీన్ కూడా వస్తాయి.
ఆ,
ఉమ్.
సో ఇదేనమాట మేము ఇచ్చిన RETURN GIFTS and మాకు
అన్నీ ఇచ్చింది.
ఆ,
వచ్చిన GIFTS ఈ వ్లాగ్లో అయితే చూసారు కదా. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ thanks for watching.